పోయిందంటే ఆదివారం ముస్తే మళ్ళీ ఆదివారం బయలుదేరేటప్పుడు ఠపి ఠపి దులిపి వస్తారు నేను ఇక్కడ పాట వేద పుస్తకం అంటే ఇల్లి తిలి వేద పుస్తకం అని ఎప్పుడు తీసేది నేను వేద పుస్తకం అని పాడావు వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వేల కూడా ఎక్కువ పాడారు ఆయుధం ఉంది కానీ మొద్దు పారిపోయింది ఆయుధం ఉంది తుప్పు పట్టిపోయింది నీ ఆయుధం ఉంది వాక్యం అనే ఆయుధం కానీ దుమ్ము కొట్టుకుపోయింది మట్టి కొట్టుకుపోయింది న్యూస్ పేపర్ కొన్నంత విలువ దీనికి లేదు కానీ న్యూస్ పేపర్ చూడండి మొత్తం చదువుబుద్ధి బైబుల్ పట్టుకో ఒక అధ్యాయం చదివితే సార్ సార్ అనిపించింది సైతం కుట్ర అదే మామూలుగా మాసపత్రికలు ఉంటాయి చూడ అవి తీసుకో చెత్తంతా అంతా భలే ఆనందంగా ఉంటుంది పేజీ పేజీ తెప్పబుద్ధి భలే ఇంట్రెస్ట్ ఉంటుంది ఎందుకంటే అందులో ఉన్న దరిద్రమంతా నీ మెదడులోకి ఎక్కాలిగా నాశనం అవ్వాలిగా అందుకు అదే బైబుల్ తీసుకో ఒక్క అధ్యాయం చదివేటప్పటికి మూడు సార్లు ముందుకి నాలుగు సార్లు వెనకబడతారు నిద్రతో కూడా వచ్చి మార్చుకుందాం ఆయుధానికి పదును పెడతాం పదును లేని ఆయుధములు పనికి రావు శత్రువు చేత ఓటమి తప్ప జయము రాదు శత్రువు దెబ్బకి దెబ్బ కొట్టాలి వాడిని పడగొట్టాలి అంటే ఆయుధం అవసరం దానికి కూడా పదును అవసరం ఫిలిస్తీలు వీళ్ళ ఆయుధాలు పదును లేకుండా చేశారు అట్లాంటి కుట్ర సైతాన్ని గడు మనకు చేస్తాడు కాబట్టి రెండు సంగతులు చెప్పాను మొదటిది ప్రార్థన ఒక గొప్ప ఆయుధము గొప్ప గొప్ప విజయాలు భక్తులు సాధించిన అద్భుతాలు కార్యాలు సంఘాలు పరిచర్య ఆత్మల రక్షణ అంతా ప్రార్థన మూల్యంతోనే జరిగింది దేవదాసయ్య గారు భక్త సింగ్ గారు జో గారు ఏమండి ఇంకా భక్తులందరూ కూడా చాలా వరకు భక్తి పరులందరూ కూడా ఆత్మీయులందరూ కూడా శామ్యుయల్ మోరిస్ భక్తుల చరిత్రలు చదవండి ప్రార్థన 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 ఓడలోకి ఎక్కినప్పుడు ఒక్కడు కూడా మారు మనసు లేదు ఒక్కడికి కూడా మారు మనసు లేదు శామ్యుల్ మోరీస్ ఒక బాలుడు ప్రార్థనాపరుడైన బాలుడు పదిహేడేళ్ళ అబ్బాయి పదిహేడేళ్ళ అబ్బాయి పదిహేడేళ్ళ అబ్బాయి శామ్యుయల్ మోరీస్ స్టోరీ చదవండి ఓడలోకి ఎక్కినప్పుడు అమెరికా వెళ్ళే ఓడ ఎక్కినప్పుడు పదిహేడేళ్ళ అబ్బాయి ఓడ ఎక్కినప్పుడు అందరూ తాగుబోతులు దుర్మార్గులు నరహంతకుల ఓడ నిండా ఓడలో నుంచి శామ్యుయల్ మోరీస్ ఐదు నెలల తర్వాత దిగేటప్పటికీ ఓడలో వాళ్ళందరూ మారు మనసు పొందారు ప్రసంగాలు లేవు ప్రేమ ప్రార్థన ప్రార్థన ప్రేమ ప్రేమ ప్రార్థన ప్రార్థన ప్రేమ నో ప్రసంగం శామ్యుయల్ మోరీస్ లైఫ్ మొత్తం నేను చదివాను యూట్యూబ్లో అప్లోడ్ చేసినట్టున్నారు నేను చదివా కష్టపడ్డ బుక్ అంతా చదివా ఆ బుక్ ప్రింట్ చేసినటువంటి వాళ్ళు లేమని కల్ ఫెలోషిప్ వాళ్ళు